కేంద్రంలో నరేంద్ర మోడీ, అమిత్ షాల సారథ్యంలోని బీజేపీది అంతా up to date politics. Bharatiya Janata Party అంతకుముందు ఎలా ఉన్నా బీజేపీ ఈ ఇద్దరు నేతృత్వంలోకి వచ్చాక దూకుడు పెంచింది. ఒక విధంగా పరుగులే మొదలుపెట్టింది. వరుసగా మూడుసార్లు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడం అంటే మామూలు విషయం కాదు. అందులో తొలి రెండుసార్లు పూర్తి మెజార్టీతో అధికారంలోకి వచ్చిన పార్టీ మూడవసారి మ్యాజిక్ ఫిగర్కి ముప్పై రెండు సీట్ల దూరంలో ఉండిపోయింది. నిజానికి రెండు వందల నలభై బిగ్ నెంబర్. బీజేపీ పదేళ్ల పాటు అధికారంలో ఉంటూ కూడా యాంటీ ఇంక్యుబెన్సీని ఛేదించే ఈ నెంబర్ని సాధించింది అంటే మామూలు విషయం కాదు. అది కూడా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటుకు అత్యధిక ఎంపీలు ఇచ్చే యూపీ బీజేపీకి హ్యాండ్ ఇచ్చిన గెలిచి మూడవసారి మోడీ ప్రధాని కావడం అంటే రికార్డ్ అని అంటున్నారు. ఇలా బీజేపీ కొత్త ప్లాన్స్ తో ముందుకు వెళ్లడం వల్లనే సాధ్యపడింది అని అంటున్నారు. బీజేపీ చూపంతా ఇక మీదట సౌత్ మీదనే ఉండబోతోంది అని అంటున్నారు. కేరళలో ఒక ఎంపీతో బోణి కొట్టింది. తమిళనాడులో గెలవకపోయినా ఎన్నడూ లేని విధంగా పద్దెనిమిది శాతం ఓట్ షేర్ని తాజా ఎంపీ ఎన్నికల్లో సాధించింది. ఇక కర్ణాటకలో ఎటో పాగా వేసి ఉంది. ఈసారి కూడా మెజార్టీ ఎంపీ సీట్లు దక్కించుకుంది. తెలంగాణలో అధికారానికి దగ్గరలో ఉన్నట్లుగానే భావిస్తోంది. ఎనిమిది ఎంపీ సీట్లు అంటే అసెంబ్లీ సీట్లతో కన్వర్ట్ చేసుకుంటే యాభై ఆరు నెంబరు వస్తుంది. అరవై ఎమ్మెల్యేలు గెలిస్తే సీఎం సీటు ఆ పార్టీతే అన్న భావన ఉంది. అలా రెండు వేల ఇరవై ఎనిమిది ప్లాన్లో బీజేపీ ఉంది. ఏపీలోనూ బీజేపీ కొత్త ఆశలతో ముందుకు సాగుతోంది. ఏపీలో బీజేపీకి మూడు ఎంపీ సీట్లు దక్కాయి. అంటే ఇరవై ఒకటి ఎమ్మెల్యే సీట్లు అన్నమాట. అదే సమయంలో విభజన ఏపీలో ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి. బీజేపీ ఏపీలో ఎన్డీఏ కూటమిలో ఉంది. జనసేన TDP తో మంచి స్నేహం కొనసాగుతోంది. అయితే ఏపీలో అధికారం దిశగా బీజేపీ ఆలోచనలున్నాయి. తన బలాన్ని మరింతగా విస్తరించుకునేందుకు రానున్న ఐదేళ్లలో బీజేపీ చూస్తుంది అని అంటున్నారు. అదేవిధంగా కేంద్రంలో తన ప్రభుత్వ సుస్థిరతకు భంగం వాటిల్లకుండా ప్లాన్ బితో బీజేపీ ఉంది అని అంటున్నారు. బీజేపీ, తెలుగుదేశం రెండు నమ్మకంగా అడుగులు వేస్తున్నాయి. అయితే రాజకీయాలు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. ఒకవేళ ఏమైనా జరిగినా తన మద్దతు పార్టీలను పెంచుకుని అధికారంలో ఐదేళ్లు ఉండే విధంగా బీజేపీ ప్లాన్ చేస్తోంది. అవసరం లేకపోయినా స్పీకర్ ఎన్నికల్లో వైసీపీ మద్దతు కోరింది అని అంటున్నారు. అలాగే వైసీపీ మనసును తెలుసుకునే ప్రయత్నం చేసింది అంటున్నారు. వైసీపీ కూడా బీజేపీకి మద్దతు ఇవ్వడానికే ముందుకు వచ్చింది. ఇది కేవలం స్పీకర్ ఎన్నిక వరకే పరిమితమని ఎవరూ అనుకోవడం లేదు. భవిష్యత్తు అవసరాలని దృష్టిలో ఉంచుకుని బీజేపీ ఆ విధంగా పావులు కదిపింది అని అంటున్నారు. ఎంత ఘోరంగా ఓటమి పాలైనా నలభై శాతం ఓటింగ్, కోటి ముప్పై మూడు లక్షల ప్రజల మద్దతు వైసీపీకి ఉంది అన్నది కూడా బీజేపీ ఆ పార్టీ మద్దతు తీసుకోవడానికి కారణమవుతోంది అంటున్నారు. అంతేకాకుండా రాజ్యసభ అవసరాలున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా కూడా వైసీపీకి ఎంపీలు ఉంటారు. సో ఈ విధంగా బీజేపీ ప్లాన్ బిలో భాగమే ఎన్డీఏ బయట మిత్రులను చేరదీయడం అని అంటున్నారు. బీజేపీ వైసీపీతో ఫ్యూచర్ పాలిటిక్స్ కి కూడా ప్లాన్ బిలో స్కోప్ ఉందని అంటున్నారు. ఏపీలో రాజకీయ పరిణామాలు, పరిస్థితుల ఆధారంగా బీజేపీ ప్లాన్ బి మరింత పదును తేలుతుందని అంటున్నారు. మొత్తానికి ఏపీతో పాటు కేంద్ర రాజకీయాలను దృష్టిలో ఉంచుకుంటూనే బీజేపీ పెద్దలు వైసీపీ అధినాయకత్వంతో ఫోన్ కాల్ కలిపారు అని అంటున్నారు. మొత్తానికి సుడిగుండంలో పడిన వైసీపీకి ఇప్పుడు ఎంతో కొంత ఆశ, మరికొంత భరోసా కేంద్రం నుంచి దక్కాయని అంటున్నారు.